నాలుగోసారి వరుసగా మన నియోజకవర్గంలో MLAగా గెలవన్నది ఇప్పుడు వరకు ఎవరు లేదు అది. కానీ దీన్ని సహకరించిన, ఇంత మెజార్టీ రావడానికి సహకరించిన మన ఛాంబర్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన మండపేటలో ఎప్పుడు కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. దానికి మనకి ప్రజలు మద్దతు ఇచ్చారు కాబట్టి, మీ అందరూ సహకారం చేశారు కాబట్టి ఇంత అత్యధిక మెజార్టీ ఎప్పుడు గతంలో ఎవరికి రాని మెజార్టీ వాళ్ళు రావడం జరిగింది. అదే రకంగా మన ఛాంబర్లో కూడా ఎప్పుడు మనకు రాజకీయాలు లేవు లేవు మనకి. మొన్న కూడా నేను ట్రేడ్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఒక ట్రేడర్గా నేను వెళ్ళాను తప్ప పార్టీ పరంగా నేను వెళ్ళలేదు. ఆ రోజున ఆ రోజున గొల్లబాబు ప్రపోజ్ చేసినప్పుడు మన బిల్డింగ్ మీద బిఎండి అసోసియేషన్ తరఫున కంచెల సీనియర్ ప్రపోజ్ చేశారు. ఎందుకంటే గతంలో కూడా MLA ఇరవై ఈ నాలుగు పర్యాయం అంతకుముందు మున్సిపల్ చైర్మన్ చేశారు. ఎప్పుడు ఛాంబర్లో మన రాజకీయం అన్నది ఎంటర్ లేదు. ఇప్పుడు మన దురదృష్టవశాత్తు లాస్ట్ టైం జరిగింది. ఇప్పుడు నుంచైనా సరే ఛాంబర్ని ఛాంబర్లో చేద్దాం తప్ప రాజకీయ పార్టీ ఎంటర్ అవ్వకుండా చేయాలని చెప్పి, అదే రకంగా గొల్లబాబు గారు మన ఛాంబర్కి ఏదైతే మనం అనుకున్నారో వాళ్ళ రాజబాబు గారు కూడా అమౌంట్ కూడా రాజబాబు దగ్గర ఉంది. అది కూడా గొల్లబాబు హ్యాండ్స్ ఆ బిల్డింగ్ కూడా పూర్తి చేయాలని చెప్పి, ఛాంబర్ని మరింత ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.